Telugudesam పార్టీలో తగాదాలు ముదురుతున్నాయి, తీవ్ర స్థాయికి చేరుతున్నాయి. ఏకంగా ఎమ్మెల్యేలే మర్డర్ కేసుల్లో ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. Telugudesam పార్టీ శ్రేణుల్నే మర్డర్ చేయించేస్తున్నారు అనే అభియోగాలు వాళ్ళ మీద వస్తున్నాయి. అనంతపురం ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ లాంటి వాళ్ళు TDP నాయకుడి హత్యాయత్నం వ్యవహారంలో నిందితుడిగా మారినటువంటి అనుభవం ఉంది. ఇప్పుడు దానికి తోడుగా kakarla Suresh udayagiri mla కూడా ఏకంగా హత్యారోపణల్ని ఎదుర్కొంటున్నారు. ఆయన మీద విచారణ జరపాలి అంటూ నేరుగా nellore ఎస్పీకి ఫిర్యాదులు చేరాయి. ఉదయగిరి అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలో ఉన్న జలదంకిలో ఒక మామిడి తోట సెటిల్మెంట్ వ్యవహారంలో ఎమ్మెల్యే జోక్యం చేసుకుని Telugudesam పార్టీ నాయకుడిని చంపేశారు అనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. దీంతో ఇప్పుడు kakarla Suresh చుట్టూ కాక రాజుకుంటుంది. ఇప్పటికే udayagiri mla వ్యవహారం చాలా వివాదాస్పదమవుతుంది. ఎన్ఆర్ఐగా ఉండి తొలిసారిగా టికెట్ సాధించి బరిలో దిగిన వెంటనే విజయం సాధించినటువంటి kakarla Suresh ఆ తర్వాత నియోజకవర్గంలో అభివృద్ధిని పక్కన పెట్టి తన సోదరుడు వెంకట్ ద్వారా భారీగా దందాలకు పాల్పడుతున్నారు అనే ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ఆ క్రమంలోనే Telugudesam పార్టీ నాయకులకు సంబంధించిన మామిడి తోట సెటిల్మెంట్ విషయంలో తలదూర్చి ఏకంగా TDP స్థానిక నాయకుడిని మట్టుబెట్టేసేటంత వరకు వెళ్లారు అనే ఆరోపణలు రావడమే కలకలం రేపుతున్నటువంటి వ్యవహారం. ఎమ్మెల్యేల మీద భూదందాల ఆరోపణలు ఉన్నాయి, మైనింగ్ యథేచ్ఛగా సాగిస్తున్నారన్న విమర్శలున్నాయి. వీటన్నిటికి తోడు ల్యాండ్ మాఫియా, శాండ్ మాఫియా యథేచ్ఛగా సాగిస్తున్న అనుభవాలు ఉన్నాయి. వీటన్నిటికీ మించి ఇప్పుడు ఏకంగా హత్యాయత్నాల్లో, హత్య కేసుల్లో నిందితులుగా కూడా Telugudesam పార్టీ ఎమ్మెల్యేల పేర్లు వినిపిస్తుండడం చాలా పెద్ద స్థాయిలో దుమారం రేపేలా కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్లో పాలక TDP నేతలు ఎంతగా తెగించేస్తున్నారో, ఎంతగా బరి తెగించి నడుస్తున్నారో ఇలాంటి ఉదాహరణలు చాటుతుంటాయి. Telugudesam పార్టీకే చెందినటువంటి నేతల్ని అడ్డు తొలగించుకోవడం కోసం Telugudesam పార్టీ ఎమ్మెల్యేలే మర్డర్ల వరకు వెళ్ళిపోతున్నారు అనే వార్తలు, కథనాలు, ఆరోపణలు, ఫిర్యాదులు ఇవన్నీ వస్తున్నటువంటి నేపథ్యం మాత్రం చాలా కలవరం పరిచే వ్యవహారంగా భావించాల్సి ఉంటుంది. ఎమ్మెల్యేలు ఎంతగా బరి తెగించి సాగుతున్నారో చాటి చెప్పే విషయంగా ఈ ఉదంతం కనిపిస్తోంది. ఇప్పటికే ఉదయగిరి అసెంబ్లీ నియోజకవర్గంలో గడిచిన ఏడాదిన్నర కాలంగా ఎమ్మెల్యే వైఖరి మీద TDP నేతలే వరుస ఫిర్యాదులు చేస్తున్నారు. అధిష్టానానికి అనేక ఫిర్యాదుల పరంపరను సాగించారు. కానీ అధిష్టానం మాత్రం ఆశించిన చర్యలు తీసుకోవడం లేదు అంటూ ఉదయగిరి తెలుగు తమ్ముళ్లే రోడ్డెక్కేస్తున్నారు. సరిగ్గా ఇలాంటి సమయంలోనే జలదంకి మండలంలో జరిగినటువంటి TDP నేత మర్డర్ ఉదంతం ఇప్పుడు చాలా పెద్ద దుమారం దిశగా సాగుతుంది. ఆ మర్డర్ మీద దర్యాప్తు జరిపించాలి అని Telugudesam పార్టీ శ్రేణులు ఎం ఎస్పీకి ఫిర్యాదు చేయడంతో ఇప్పుడు ఎమ్మెల్యేని ఆయన సోదరుణ్ణి ఇద్దరిని నిందితులుగా చేర్చి విచారణ చేస్తారా, లేకుంటే ఈ విషయాన్ని కప్పి పుచ్చేస్తారా? మర్డర్, అది కూడా Telugudesam పార్టీ కార్యకర్తనే ప్రాణం తీసినటువంటి ఘటన మీద కూడా సమగ్ర విచారణ చేయకుండా సరిపెట్టేస్తారా? ఇలాంటి ప్రశ్నలు కూడా ఉదయిస్తున్నాయి. మొత్తంగా ఏమైనప్పటికీ కూడా Telugudesam పార్టీ ఎమ్మెల్యేలు సాగుతున్నటువంటి తీరు, వాళ్ళు వెలగబెడుతున్నటువంటి వ్యవహారాలు, భూమాఫియాలో భాగంగా ల్యాండ్ సెటిల్మెంట్లలో తలదూర్చి మర్డర్లు చేయడానికి కూడా వెనకాడకుండా ముందుకు వెళ్ళిపోతున్నారు అనే అభియోగాలు రావడమే అత్యంత ఆందోళన కలిగించే విషయం. ఎమ్మెల్యేలు తమ పా సొంత పార్టీ శ్రేణుల్ని ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడనటువంటి వైను కలవరపరిచేటువంటి అంశం కూడా.